అందరికీ నమస్కారం. నా పేరు పద్మజ. మీరు చూస్తున్నారు మా పాఠశాలలో బాలల దినోత్సవం సందర్భంగా పిల్లలందరూ సెల్ఫ్ గవర్నమెంట్ డే జరుపుకున్నారండి. దానికి సంబంధించింది ఇది. మేము కొంచెం లేట్గా జరుపుకోవడం జరిగింది. రీసెంట్లో 2-3 డేస్లలోనే చూస్తున్నారు కదా, పిల్లలందరూ ప్రేయర్కు వచ్చి మేమంతా కిందికి వెళ్ళిపోయాము. మా పిల్లలంతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా పాల్గొన్నారు. అక్కడ అందరూ చాలా చక్కగా ముస్తాబై వచ్చారండి.
Defense Ministry signs contract worth over 5,300 crore rupees with Bharat Electronics Limited, Pune for procurement of electronic fuses for Indian Army. Sultan of Oman Haitham bin Tariq arrives in New Delhi on 3-day state visit to India to hold talks with Prime Minister Narendra Modi today. KCR discharged from hospital after undergoing hip replacement surgery. Sensex and Nifty hit record high in second session in a row. Sports news. In women
everyone, ఈరోజు మన స్కూల్లో మనం సెల్ఫ్ గవర్నమెంట్ డే జరుపుకుంటున్నాం. కాబట్టి మీరందరూ చాలా చక్కగా మన సార్లందరికీ, కొత్త సార్లందరికీ సహకరించాలి.
విన్నర్గా మా ఛాత్రోపాధ్యాయులలో ప్రధానోపాధ్యాయులు గారు సందేశం ఇస్తున్నారండి పిల్లలందరికీ చాలా చక్కగా. వివేక్ 10th class అబ్బాయి హెచ్ఎంగా వ్యవహరించారు. వారిదే ఈ సందేశం. వీరంతా మా ఛాత్ర ఉపాధ్యాయునులు చాలా చక్కగా ముస్తాబై చాలా చక్కగా ప్రాక్టీస్ అయి మంచి విద్య పిల్లలకు అందించడం కొరకు వచ్చి కూర్చున్నారండి వాళ్ళ స్టాఫ్ రూమ్లో. చూస్తున్నారు కదా, ఇంకా కొంతమంది ఛాత్రోపాధ్యాయునులు క్లాసులలోకి వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి 7th class Brundavani madam గారు.
భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శిస్తున్నారు విద్యార్థులు. రమాదేవి అనే విద్యార్థిని తర్వాత ప్రదర్శించబోయే నృత్యం కనిపిస్తున్నది ఇట్లా. రమ ఇట్లా నడిపిస్తుంది.
ఈమె 10th class అమ్మాయి గంగనవత మేడం గారు. ఈ అబ్బాయి 10th class Ajay sir గారు 9thకి క్లాస్ చెప్తున్నారు.
ప్లస్ ఈ స్క్వేర్ ఈ రూట్ క్యాన్సిల్ అయింది. 3. అప్పుడు 3 మిగులుతుంది. ప్లస్ 2 3 జా 6 6 6 root 3. 6 root 3. 9 plus 3 12, 12 plus 6 18, 18 root 3 answer. ఇట్లా చేయొచ్చు, ఇట్లా చేయొచ్చు.
ఈ అమ్మాయి 10th class Lahari madam గారు 6th క్లాస్కి చెప్తున్నారు.
జం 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 డమరు బాజే,
జం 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 డమరు బాజే,
డమ్ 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 డోలక్ की मार,
డమ్ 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 డోలక్ की
तुर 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 बजदा बाज, तिरक तिरक कर नाच दिखाना, धन धनाधन డోల్ లగానా.
ఇది 10వ తరగతి క్లాస్ రూమ్ అండి. పిల్లలందరూ పార్టిసిపేషన్లో ఉన్నారు కాబట్టి ఇది బెంచెస్ అన్నీ ఖాళీ.
ఇస్తున్నావు. పాతంటే రోగని నేనే అన్నా. కాలం మారినా ఇంకా మనం పాతలోనే బతుకుతున్నామా?
ఈ అబ్బాయి 10th class Vivek sir గారు 8th క్లాస్కి క్లాస్ తీసుకుంటున్నారు, హెచ్ఎం కూడా.
In the earlier classes, you have learned that electric current can pass easily through metals like copper and aluminum, etc. In the earlier classes like 7, 6, we have studied that current can easily pass through metals like copper, aluminum or iron easily. Do you recall other materials which conduct electricity, electric current? Let us revise the activity and do it. To recall them, we have to perform an activity or else experiment. Let us see what is the experiment. Testing the material.
పిల్లలు ఎలా టీచ్ చేస్తున్నారో తెలుసుకోవడం కొరకు ప్రతి ఒక్క టీచరు అబ్జర్వేషన్ కొరకని వెళ్ళడం జరిగింది. ఇదిగో ఇక్కడ మా ఇంగ్లీష్ సార్ కూడా, పీటీ సార్ కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ social sir, maths sir prizes గురించి చర్చించుకుంటూ ఉన్నారు. ఈ అమ్మాయి 10th class Sindhu madam గారు 8th క్లాస్కి క్లాస్ చెప్.
నదీ పరివాహక ప్రాంతమంతా దట్టమైన అడవులతో నిండి ఉండేది. 200 మిలియన్ సంవత్సరాలకు పూర్వం అడవులు తగలబడి భూమి మీదున్న అవశేషాలు క్రమక్రమంగా భూమిలోనికి కూరుకుపోయి నాటి మీద మన్ను, రాళ్ళు పడి లోపలికి కుదించబడి అవి బొగ్గు పొరలుగా ఏర్పడినాయని చెప్పవచ్చు.
ఈ అమ్మాయి 8th class నక్షత్ర మేడం గారు 8th క్లాస్కి లెసన్ చెప్.
Mughals began with the
ఇది
invasion of
Babur.
Babur in 1526 CE. They created an empires
Empire.
between 1515 CE and 1707 CE.
7 7.
1707.
177 CE and expanded it from around.
ఈ అమ్మాయి 10th class Amulya madam గారు 10th క్లాస్కి లెసన్ చెప్తుంది.
ఇది మీరు ప్లస్ చేసినప్పుడు ఎక్స్ క్యూబ్ అయింది. తర్వాత దీన్ని దేంతో అయితే చేసినామో దీన్ని కూడా దాంతో చేయాలి. ఇప్పుడు సింబల్స్ మారుతాయి.
6x² వస్తుంది. మళ్ళీ దీన్ని దీంతో మల్టిప్లై చేయాలి. దీంతో మల్టిప్లై చేస్తే ఎంత వస్తుంది? ఏ జశ్వంత్.
ఈ అబ్బాయి 10th class Arun Kumar sir 9th క్లాస్కి లెసన్ చెప్తున్నారు.
Fingers, toes can judge the distance when intelligent social animals from constant family friends. Example, monkey and man. మనం అంటే మనకు అన్నీ తెలుసు, మనం వెల్ డెవలప్డ్ హ్యాండ్స్ ఉన్నాయి, నోస్ అవన్నీ ఉన్నాయి కదా. మంకీస్ సుతా అంతే. మంకీస్ మనం ఒకటే, మనకు సుతా నాలుగు గుండెలు ఉంటాయి, రక్తం సుతా వేడిగా ఉంటుంది, ఫింగర్స్ ఉంటాయి, మనం దూరం దృష్టిని చూస్తాం కదా, చూస్తాం, మనం చదువుతాం, నోరు ఉంది, మన కళ్ళు ఉన్నాయి, పశువులకు ఏముంటాయి. ఇప్పుడు ఇవి మన బంధాలు చూస్తుంటే మన ఫ్రెండ్స్ అవన్నీ చూస్తే మంచిగా అవుతాం మనం సుతా. కోతులు సుతా అంతే, కోతులకు కొంచెం మాటలు రావు కానీ తెలుస్తుంది. Rodents. Gnawing animal large inches of teeth with two parts used like cereals, burn hard foods.
ఈ అబ్బాయి 8th class Vishnu Teja sir 6th క్లాస్కి చెప్తున్నారు. ఇక్కడ ఛాత్ర ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు వారి స్టాఫ్ రూమ్లో కూర్చొని లెసన్స్ చూసుకుంటున్నారు. ఈ అబ్బాయి 10th class Nitin sir పీఈటీగా వ్యవహరిస్తున్నారు. వీరు పిల్లలను తెలుసుకుంటున్నారు, ఏ మాట ఆడిపించాలని పిల్లలందరినీ అడిగి తెలుసుకొని వాళ్ళని ఇష్టానుసారమైనటువంటి ఆట ఆడిపించడానికి మైదానంలోకి తీసుకోవడానికి సన్నద్ధంగా ఉన్నారన్నమాట. ఇక్కడ అడుగుతున్నారు. ఈ అమ్మాయి 8th class మేఘనా మేడం 7th క్లాస్కి లెసన్ చెప్తున్నారు.
Father was sitting under the hall lamp and reading the newspaper. దేని కింద కూర్చున్నాడు? Sitting under the hall lamp. Under the
ఈ అబ్బాయి 10th class Ajay sir 10thకే చెప్తున్నారు.
ఇక్కడ నార్త్ అని ఇవ్వలేదు, అదర్ స్టేట్స్ అంటే నార్త్ అనుకోవాలి మనం. ఆ స్టేట్స్లో పూర్ ఫ్యామిలీస్కి ఏమో డిఫరెంట్గా ఫుడ్ గ్రెయిన్స్ ఇస్తారు. మళ్ళా ఇంకా నాన్
ఈ అబ్బాయి 7th class Pradeep sir 9th క్లాస్కి హిందీ చెప్తున్నారు.
అదే స్టేట్ ఇక్కడ క్యారెట్.
ఈ అబ్బాయి 7th class, Ram Charan sir 6th క్లాస్కి లెసన్ చెప్తున్నారు.
Shop. One Sunday she went there along with him. She was amazed her father and other salesmen.
ఇక్కడ పీఈటీ నితిన్ సార్ పిల్లలకి ఆటలు ఆడిపిస్తున్నారు చూడండి, చాలా చక్కగా. Thank you, thank you and all. Next పార్ట్లో కలుసుకుందాం అందరం. Thank.